ఏపీపీసీబీ దగ్గర కానీ, జిఎస్టీ దగ్గర కానీ, ఆ లోకల్ బాడీస్ దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ పే చేసేది కానీ. Next slide. And also we we labour department దగ్గర, తర్వాత ట్రేడ్ డిపార్ట్మెంట్ దగ్గర e-way bills, incentive portals. So ఎన్నిసారి వాళ్ళు మన దగ్గర వస్తున్నారు చూసుకొని sir, what we're planning sir, it is it is first time exercise sir. We thought we'll have a one one particular M I S system sir, where each industrial units on the manufacturing side I will be able to touch base అవుతున్నప్పుడు సార్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వస్తున్నప్పుడు ఈ డేటా ఫిల్అప్ చేసుకుని రావాలి, so that they get the renewal or the payment. We can have M O U with them also, so that five paise, three paise ఆ పర్టికులర్ కార్పొరేషన్ కూడా ఇచ్చి మనం డేటా కలెక్ట్ చేసుకోవచ్చు sir. So we tell them to give their monthly production data, or through the electricity consumption or water consumption or labour input, we can ప్రాక్సీలో ఎంత ప్రొడక్టివిటీ చేస్తామని చెప్పి కాల్కులేట్ చేయవచ్చు sir. And also G S T returns are being filed on every quarterly basis. So we thought we'll do this exercise, sir. We'll take another two months to overall frame the framework, sir, because we have to do with the national survey, uh, sample survey organization, and then we'll come up to you, sir, with our plans, and then we'll execute, sir. Thank you very much.
ఇక్కడ జరిగేది ఏంటంటే మెయిన్గా ఒకప్పుడు మనం టాప్ డ్రివన్ అప్రోచ్ని తీసుకొని పద్నాలుగు పంతొమ్మిదిలో మనం పుష్ చేసాం. ఫస్ట్ టైం అప్పుడే మనం G S D P calculations, quarterly collectors conference, head of department, secretaries అందరితో పెట్టుకొని చేసాం. దానివల్ల highest G S D P growth in the history is Andhra Pradesh. That five years C A G R thirteen percent, thirteen point three two, thirteen point five percent వచ్చింది.
Percent, sir.
ఇప్పుడు now we want to go little bit elaborate. Technology కూడా మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి, అందరూ వాడుతున్నారు కాబట్టి, ఇప్పుడు మంత్లీ కేపీఐస్ పెట్టి ఎవ్రీడే ప్రాసెస్ కేపీఐస్ ఎవరు రేపు అప్డేట్ చేయాలి ఇది పెట్టాం. ఇది పెట్టినప్పుడు ఏదైనా డిపార్ట్మెంట్లో ఉంటే, ఆ, యువరాజ్ గారు, మీరు కూడా మీ డిపార్ట్మెంట్లో overnight it is not possible, but it is possible over a period of time. Every unit మీరు ఇంటిగ్రేట్ చేసుకోవాలి. ఆ ఇంటిగ్రేట్ చేసుకున్నప్పుడు వాళ్ళు రఫ్ ఎస్టిమేట్ ఇవ్వచ్చు. ఫైనల్గా మనం శాంపుల్ సర్వేలు కూడా చూసుకుంటాం. ఏ విధంగా పోయాం క్లారిటీ వస్తుంది కోరిలేట్ చేసుకుంటే over a period of time. Organization కూడా సెట్ చేసాం. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఏదో కొన్ని శాంపుల్స్ చేద్దామని, అది కూడా ఒక మెథడ్. కానీ శాంపుల్స్ చేస్తే it will take some time. ఇప్పుడు మనకు వచ్చిందంటే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని, ఒక ప్రొఫెషనల్ని, ఎమ్మెల్యే అందరిని ఇన్వాల్వ్ చేసి నైన్ మెంబర్ టీం వేసాం. ఒక నాలెడ్జ్ పార్ట్నర్ కూడా పెట్టాం. ఇవన్నీ కానీ కరెక్ట్గా కానీ మీరు ఇంకొక ప- ఇక్కడ ఈ మీటింగ్లోనే ఎడ్యుకేట్ చేయాలి, ఇదే వర్క్షాప్ అని కూడా కుదరదు. ఏ డిపార్ట్మెంట్కు ఆ టాస్క్ ఫోర్స్ కన్వీనర్ మీరు ఎప్పటికప్పుడు వీళ్ళని గైడ్ చేయాలి. స్మాలర్ వర్క్షాప్లు తీసుకోవాలి. మీరు తీసుకొని వాళ్ళు చెప్పింది కూడా మీరు నేర్చుకోవడం, మీరు చెప్పింది వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు ఏంటంటే ఓవర్ నైట్ అయిపో. ఇప్పుడు గడ్కరీని మీరు చూశారు, వేరియస్ నాలెడ్జ్ని వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ని ఇంటిగ్రేట్ చేశారు. I I T Mumbai, And also I I T Chennai. Different people different నాలెడ్జ్ని తీసుకొస్తున్నారు. నేషనల్ హైవేస్ ఇంటిగ్రేట్ చేస్తున్నారు, ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్ చేశారు. That is where they are able to do extraordinary work. ఆ స్పిరిట్ని మనం కూడా ఇంట్రడ్యూస్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మీరు నాకు today meeting is only sensitizing. Take it seriously. Leadership has to learn. మీరు లెర్న్ కాకపో నేర్చుకోవాలన్న తపన మీరు లేకపోతే ఏమవుతుందంటే స్టేల్మేట్ వస్తుంది. ముందు మీరు ఏదో చెప్తా ఉంటే మేము వింటా ఉండేవాళ్ళం. ఇప్పుడు వినేదానికి సిద్ధంగా లేము. మీ పర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా మేము చూస్తున్నాం. ఎవ్వరు ఏ ఫంక్షనరీ ఎక్కడున్నా you are contributing something to the society, to the government, either G S D P or revenue collection or regulatory or some other parameters, law and order, everything will be measured. The next step is right man, right place, how to position all of ourselves. కాబట్టి మినిస్టర్స్ దగ్గర నుంచి, సెక్రటరీస్ దగ్గర నుంచి, హెడ్ ఆఫ్ the department దగ్గర నుంచి, కలెక్టర్స్ దగ్గర నుంచి, some of the collectors I have seen now. ఇంకా మీరు డేటాని అప్డేట్ చేయలేకపోతున్నారు. You are all there now. ఈ పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్లో అచీవ్మెంట్ ఎంట్రీ చూస్తే hundred percent Kurnool, East Godavari hundred percent, Kadapa hundred, Tirupati hundred, then Krishna ninety eight point eight eight, Nandyal ninety eight point eight two, West Godavari ninety eight point seven seven, Potti Sriramulu ninety eight point three one, Anantapur ninety eight point three zero, Palnadu ninety eight point two seven, Prakasam ninety eight point two six, Kakinada ninety seven point seven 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 four, Vizianagaram ninety seven point seven three, Anakapalli ninety seven point seven one, Annamayya ninety six point five five, Parvathipuram ninety five point seven six, N T R ninety five point four three, Visakhapatnam ninety five point four zero, Srikakulam ninety point ninety four point seven four, Sathya Sai ninety four point three eight, Ambedkar ninety three point zero two, Bapatla ninety two point two zero, Chittoor ninety one point nine five, Alluri ninety one point six one, Guntur ninety one point two three, Eluru ninety point seven five. Entry of డేటానే ten percent variation ఉంది. దాంట్లో అక్యురసీ ఎంత ఉంది అది మళ్ళీ మీరు ఎంట్రీ చేయడానికే టైం తీసుకుంటా ఉంటే, అందుకే ఈరోజు ఎవ్రీ మంత్ ఎందుకు తీసుకున్నాం అంటే, నేనేదో వన్స్ ఇన్ త్రీ మంత్స్ తీసుకుంటే మీరు ఆరు నెలల తర్వాత ఆలోచిస్తే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇది సెట్ అయ్యే వరకు ఈ ఎక్సర్సైజ్ తప్పదు.
అని చెప్పడానికి మీ అందరికీ చాలా క్లారిటీతో చెప్తున్నాను. దయచేసి అందరూ సీరియస్ తీసుకోవాలి. All collectors down below, you have to set right your administration, or otherwise you will be exposed. Data is available for everybody. Departments కూడా మీరు నాకు చెప్పడం కాకుండా మీ మీ డిపార్ట్మెంట్లో మీరు ఏదైనా వాల్యుబుల్ సజెషన్స్ ఇస్తే I will very happy. First me department చేసి చూపించి best practice, value addition, then general suggestions రండి, I will be very happy. అట్లా కాకుండా థియరాటికల్గా మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఒక గోల్ అనుకున్నాక, ఒక సెట్ చేసుకున్న తర్వాత దాన్ని అచీవ్ చేయడానికి ముందుకు పోవాలి. అందుకే నేను చెప్పేది, last year twelve point zero five, year around eleven, am I right?
Yes, sir. Point five, we are looking at eleven point five ప్రస్తుతం sir.
That
So around eleven percent is it.
no eleven point five last time తక్కువ ఉంది కాబట్టి రెండు కలుపుకుంటే eleven point two five to eleven point five, that too preliminary estimation, not actual. Government of India scrutiny అన్ని అయినాక మళ్ళీ వస్తుంది. ఒకవేళ అటు ఇటు ఉండొచ్చు. That is where last year కంటే కూడా తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ మనకంటే బెటర్గా చేసిన కొన్ని స్టేట్స్ ఉన్నాయి. ఇంత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నేను ఒక పక్క మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూనే, కొన్ని కొన్ని రంగాల్లో బ్రహ్మాండంగా ఉంది, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆల్ అడ్మినిస్ట్రేషన్. ఒకప్పుడు వాటర్ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, water availability, there is no problem now. Water is available. Water is available ఉన్నప్పుడు స్టేబుల్ ఎకానమీ, క్రాప్ అంతా కూడా యాజ్ పర్ షెడ్యూల్ వెళ్తుంది. వన్స్ క్రాప్, మెయిన్ ఇన్పుట్ ఏంటి అగ్రికల్చర్కి? Water. That water is assured now. Once water is assured, other inputs work out చేసుకుని నెక్స్ట్ సీజన్ కూడా సీజన్ ఎట్ రావాలో మీరు ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. వెల్ ఇన్ అడ్వాన్స్ ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి. All departments, I'm asking you, one and half year మీరు డిపార్ట్మెంట్స్ పనిచేశారు ఈ గవర్నమెంట్లో, అంత మునుపు ఉన్నాయి. You have to take into consideration day wise action plans మీరు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. Monthly calendar, quarterly calendar, yearly calendar. ఈరోజు మనం న్యూ ఇయర్ కాబట్టి ఇయర్లీ మాట్లాడుతున్నాం. కొత్త ఇయర్ తొంభై ఐదు ఎట్లా చేసాం, ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం. సెకండ్, మళ్ళీ బడ్జెట్ ఇయర్ వస్తుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి బడ్జెట్ ఇయర్ తయారవుతుంది. అంటే ఫైనాన్షియల్ టైఅప్ అంతా బడ్జెట్ ఇయర్కు లింక్ చేస్తాం. మళ్ళా మాకు జూన్లో ఎలక్షన్ ఇయర్ వస్తుంది. ఎందుకంటే మేము మ్యాండేట్ తీసుకుని జూన్లో తీసుకున్నాం. We wanted to measure.
Timing, how to go about. అన్నిటి కూడా క్యాలెండర్ ఒకటే. మనం డివిజన్ ఆఫ్ వర్క్ పెట్టుకొని మనం ముందుకు పోవడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీరు అందరూ కూడా, all departments, I'm requesting you again. ఇది మీకు అందరికీ ఈరోజు ఇచ్చిన దాన్ని బట్టి ఒక ఐడియా వచ్చింది. ఇంకా one and half two months time ఉంది. ఈ year all collectors has to improve your performance. నాకు లాస్ట్లో వచ్చిన కలెక్టర్ ఎందుకు చేయలేకపోయారు? Can you Eluru, why you are unable to total entry? First of all ninety పర్సెంట్లో ఉంది, ninety point seven five. Can you respond, Eluru and?